Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. గుమ్మడి నర్సయ్య బయోపిక్ ప్రారంభంలో పాల్గొన్న కల్వకుంట్ల కవిత. కర్నూలులో పాకిస్తాన్ రూహ్ అఫ్జా డ్రింక్ బాటిళ్లు సీజ్. వైజాగ్ స్టేడియం వద్ద బ్లాక్ టికెట్ల దుమారం. అనకాపల్లి రేషన్ బియ్యం అక్రమ నిల్వలను గుర్తించిన జనసేన పార్టీ శ్రేణులు. కర్నూలులో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షో ప్రారంభం. ఇక వివరాల్లోకి వెళ్తే, విశాఖలో మూడు అతిపెద్ద వర్కింగ్ విమెన్ హాస్టల్లో నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణానికి సిద్ధం. ఇప్పటికే గాజువాక శ్రీనగర్ కాలనీలో వర్కింగ్ ఉమెన్ హాస్టల్ పనులకు శ్రీకారం. తాజాగా అతిపెద్ద ఉమెన్స్ హాస్టల్ మూడు సర్లోవల్లో నిర్మాణానికి శంకుస్థాపన. అరవై మూడు కోట్ల డెబ్బై మూడు లక్షల నిర్మాణానికి కేటాయింపు. నాలుగు అంతస్తులతో రెండు వందల పన్నెండు హాస్టల్ రూములలో ఆరు వందల పదహారు మంది వర్కింగ్ విమెన్స్కి వసతి సౌకర్యం.
పిల్లలు వర్క్ చేయడానికి దూరంగా ఉంటే ఇక్కడికి వచ్చి ఉంటారు కదా. ఉమ్. కేంద్ర ప్రభుత్వంలో మొన్న జరిగిన బడ్జెట్ లో నిర్మలా సీతారామన్ గారు దేశవ్యాప్తంగా మహిళలు పెద్ద ఎత్తున ఇవాళ వర్క్ ఫోర్స్ లోపలికి వస్తున్నారు, ఫార్మల్ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి ఇంటి నుంచి రోజు ఉద్యోగం వెళ్ళడం మరీ దూరం అయినప్పుడు వాళ్ళ ఉద్యోగానికి దగ్గరగా ఒక వర్కింగ్ ఉమెన్ హాస్టల్ ప్రత్యేకంగా నగరాల్లో మనం పెట్టగలిగితే అట్లాంటి మహిళలకి ఒక భద్రత మనం కలగజేయగలుగుతాము. అందుబాటు ధరలో వాళ్ళకి ఉండడానికి ఒక ఇల్లు ఇల్లు లాంటిది ఒక హాస్టల్ తయారు చేయాలనే ఒక గోల్ కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇవాళ విశాఖపట్నానికి మూడు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ కేటాయించారు. ఇక్కడ మనము జాగా ఎత్తుకోవడానికి కొంత టైం పట్టింది. గాజువాకలో మొన్నే మేము చేసాము, ఇవాళ ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో చేస్తున్నాము. అండ్ రాబోయే వారం రెండు వారాల్లో భీమిలి నియోజకవర్గంలో కూడా పెడుతున్నాం. దీనికి నూట ఎనభై కోట్లు అంటే నూట డెబ్బై రెండు కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే పూర్తిగా ఆ డబ్బులతో ఇవాళ మనం ఇక్కడ ఇది పెడతాము. ఎక్కడైతే మనకి భూమి ఎక్కువ ఉందో మనం పెద్దగా కట్టుకోగలుగుతాము. గాజువాకలో మాకు జస్ట్ రెండున్నర వేల గజాలు దొరికింది కాబట్టి అక్కడ మేము కట్టే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ నూట ఎనభై మందికి, మహా అయితే ఇరవై రెండు వందల మందికి సరిపోయేటట్టు ఉండబోతుంది. కానీ ఇక్కడ రెండు ఎకరాలు ఉన్నాయి కాబట్టి ఆరు వందల పదహారు మహిళల కోసము చాలా అద్భుతంగా ఇక్కడ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ రాబోతుందని చాలా ఆనందంగా ఉంది. వెలగపూడి గారు దీని మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ బిల్డింగ్ ఈ నియోజకవర్గానికి ఒక మైల్ స్టోన్ ప్రాజెక్ట్ గా అవ్వాలి. ఇది బిల్డింగ్ కట్టడమే కాదు.
రేషన్ బియ్యం అక్రమ నిల్వలను గుర్తించిన జనసేన పార్టీ శ్రేణులు ఎలమంచిలి రైల్వే స్టేషన్ సమీపంలో గోడౌన్లో భారీగా నిల్వలు ఉన్నట్లు గుర్తింపు. స్థానిక ఎమ్మెల్యే విజయ్ కుమార్ కు ఫిర్యాదు. స్వయంగా రంగంలోకి దిగిన ఎమ్మెల్యే గోడౌన్ను తనిఖీ చేసి అక్రమ నిల్వలను సీజ్ చేయాలని ఆదేశాలు. నిందితులను గుర్తించి తీవ్ర చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే విజయ్ కుమార్ ఆదేశాలు.
ఇది సార్టెక్స్ చేసేస్తే సేమ్ యాజ్ it మీరు ఇచ్చిన రైసే కదండి ఇవన్నీ.
అలాగే వచ్చేస్తుంది. రావండి.
సర్లేండి, మీరు నాకు అర్థమైంది ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు.
స్ట్రాంగ్గా ఉందండి.
ఇప్పుడు దొరికినా అలా కాదండి, అలా వ్యాపారం ఎలా చేస్తారండి?
ఇప్పుడు మేము ఏదో వ్యాపారం చేసుకునేవాళ్ళండి. మేము ఏదో తెచ్చి కొనుక్కుంటున్నాం, తెచ్చి కొనుక్కున్నాం.
అలా ఎలా వ్యాపారం ఇప్పుడు నాకు అర్థం కాదు, ఎలా వ్యాపారం చేస్తారు? గవర్నమెంట్ ఎలా వ్యాపారం చేస్తారు? చాలా సింపుల్ గా చెప్తున్నారే మీరు.
గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ ఏం కాదండి, అన్నీ గవర్నమెంట్ కదండి.
ఇది గవర్నమెంట్ కాదా?
అదే ఇప్పుడు మేము బండి మీద తెచ్చి
మీరు ఎలా ఎలా వ్యాపారం చేస్తారు? సీరియస్ గా పట్టుకోండి. ఇది నాకు మొత్తం అంతా కూడా కావాలి. ఎవరు తెస్తున్నారు, ఏ డిపో నుంచి కొంటున్నారు, ఎవరు తెస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారు, ఇవన్నీ కూడా ఇది మొత్తం మీరు కంప్లైంట్ పెట్టండి. నేను కావాలంటే నేను కంప్లైంట్ నేనే పెడతాను కంప్లైంట్. దీని మీద మొత్తం ఎంక్వైరీ చేయండి, ఓవరాల్ గా ఎంక్వైరీ చేయండి. నా నియోజకవర్గం వరకు మాత్రం ఎక్కడ
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం కార్పొరేషన్ అధ్యక్షులు తాళ్లపల్లి యుగేందర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, మాదరబోయిన రవికుమార్, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, ఎండి ముస్తఫా, గట్ల రమేష్, పాతపల్లి ఎల్లయ్య, బలరాజ్ కుమార్, నీలికంటి రాము, కొమ్ము వేణు, దొంత శ్రీను, కొప్పుల శంకర్, పంజా శ్రీనివాస్, మడిపల్లి మల్లేష్, ధూళికట్ట సతీష్, నజీం కౌటం సతీష్, గడ్డం శ్రీనివాస్, అంబేద్కర్ సంఘం నాయకులతో పాటు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, బస్టాండ్ ఆటో యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
గౌరవ భారతదేశానికి దశ దిశ చూపించి బలహీన వర్గాలను సామాజిక న్యాయం కావాలని అంటరానితనం పూర్తిగా రూపుమాపి దేశానికి దిక్సూచి చూపించినటువంటి మహనీయులు గౌరవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి మా రామగుండం నియోజకవర్గ దళిత సంఘాలు, కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం అధ్యక్షులు యుగంధర్ గారు, రాజేష్ గారు, రానన్న గారు, మరి ఇతర నాయకులు అందరం కలిసి ఘనంగా వారికి నివాళులు అర్పిస్తాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలను ఈ భారతదేశంలో పూర్తిగా అమలు చేయడానికి ప్రయత్నించినటువంటి ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇలా గర్వంగా చెప్పగలుగుతాను నేను. అన్ని పార్టీలు వారి పేరు చెప్పుకున్నా వారి ఆలోచనలు మాత్రం తీసుకొచ్చినటువంటి, ఆచరణలో తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే. ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇవాళ కుల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసే విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ని ఇచ్చిన వెంబటే కొన్ని గంటల్లోనే అసెంబ్లీలో తీర్మానం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తి నివాళులు అర్పించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. అదే మాదిరిగా బలహీనులకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఈరోజు పోరాటం చేస్తూ పార్లమెంట్ దగ్గర ఢిల్లీలో అందరితో దళిత సంఘాలు, బహుజన సంఘాలు, మరి అన్ని దేశవ్యాప్తంగా ఉన్న అందరినీ కలిపి ఏకం చేసి అంబేద్కర్ గారి ఆశయాలను వారి అడుగుజాడల్లో పోరాటం మొదలు పెడితే ఈరోజు భారతదేశంలో ప్రభుత్వం నడిపిస్తున్న మతతత్వ పార్టీ, అంబేద్కరిజానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ, ఇవాళ మొన్నటి వరకు ఇక్కడ దొరల పార్టీ, ఈరోజు దేశంలో ఇవాళ అంబేద్కర్ ఆశయాలను రూపుమాపాలని ప్రయత్నం చేస్తున్న పార్టీ, రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తున్నటువంటి వాటిని ప్రజలు గమనించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ మేము గర్వంగా చెప్తాం, ప్రజా సంక్షేమం, బహుజనుల బహుజనులు అంటే బీసీలు, ఎస్సీలు అందరూ ఇలా ఒక్కటై దేశంలో తొంభై శాతం ఉన్న మనం ఇవాళ మన స్వార్థం కొరకో లేకుంటే కేవలం ఇవాళ అంబేద్కర్ జయంతికో అంబేద్కర్ వర్ధంతికో దీన్ని గుర్తు చేసుకోవడం కాదు, నిరంతర పోరాటం కొనసాగిద్దాం. సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో కూడా ఇలా దళిత బహుజనులను, బీసీ వెనుకబడ్డ కులాలను అగ్రస్థాయికి తీసుకొచ్చి ఈరోజు అంబేద్కర్ గారి కలలను నిజం చేయడానికి మేము పోరాటం కొనసాగిద్దాం, కలిసి ముందుకు పోదాం. ప్రతి ఊరున చాలా మంది మా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ప్రతి ఊరున హనుమంతుడి విగ్రహం ఎట్లుంటుందో అదే మాదిరిగా అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, అదే మాదిరిగా ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, అదే మాదిరిగా పేదలకి కష్టాలున్న వారికి సంక్షేమం అందించే బాటలో ఇవాళ మేముంటాం. ఇవాళ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను అదే మాదిరిగా మహనీయులు ఇవాళ ఎవరైతే దేశం గురించి, ప్రజా మన సంక్షేమం గురించి స్వతంత్ర
విజయనగరం రాజం మండలం ఒమ్మిలో శ్మశానానికి దారిలేక అవస్థలు. అంత్యక్రియల కోసం మురుగు కాలువలను దాటి శ్మశానానికి వెళ్లలేక ఆగచాట్లు. శ్మశానానికి రహదారి కల్పించాలని విన్నవించుకున్నా పట్టించుకుని అధికారులు, ప్రజాప్రతినిధులు.
అలాగే వెళ్ళిపోతాం కదా మనం.
అలాగ అలాగ వెళ్ళిపోదామా? పద, అలాగ వెళ్ళిపోదు పద. నదాలు దాటిపోతుంది పద, మరెందుకు నలుగుతున్నారు పద.
తెగిపోతాయి రేవే నీకు తేగవు కానీ.
అలాగ వెళ్ళిపోతుందా? ఇలా పడి అలాగ. ఏంటి ఇది? వాటర్ లాంటి నీట్గా ఉన్నా.
రోడ్డు రోడ్డు అలాగే వెళ్ళిపోతాం కదా మనం.
అలాగ అలాగ వెళ్ళిపోదామా? పద, అలాగ వెళ్ళిపోతుంది పద. నదాలు దాటిపోతుంది పద, మరెందుకు నలుగుతున్నారు పద.
తెగిపోతాయి రేవే నీకు తేగవు కానీ.
అలాగ వెళ్ళిపోతుందా? ఇలా పడి అలాగ. ఏంటి ఇది? వాటర్ లాంటి నీట్గా ఉన్నా.
Road road.
Bapatla జిల్లా మార్టూర్ మండలం ద్రోణదులలో వీఆర్ఏ బ్రహ్మయ్య వీరంగం సృష్టించాడు. ద్రోణదులలోని మద్యం బెల్ట్ షాప్ దగ్గర ఆర్టీసీ డ్రైవర్ సుబానీతో మద్యం మత్తులో ఘర్షణకు దిగాడు వీఆర్ఏ బ్రహ్మయ్య. అనంతరం చంపేస్తానంటూ కత్తులు గొడ్డళ్లతో సుబానీ ఇంటికి వెళ్లి హల్చల్ చేశాడు. భుజంపై గొడ్డలి, బైక్పై కత్తులు పెట్టుకుని సుబానీ కోసం ఊరంతా గాలించాడు. దీంతో ఏం జరుగుతుందని స్థానికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు.
ఈ కత్తులు కట్టార్లు అంత అవసరం ఈ ఊళ్ళో? మన రాయలసీమ కాదు కదా.
పోనేనా అన్నా వేమన్నా.
సరే, మీరు ఉన్నది మాట్లాడుకోవాలి కానీ అబ్బాయికి సంబంధం ఏమైనా ఉందా? ఆ సుబాని ఇంటి బా మన రోడ్డేగా అవసరం ఈ ఊళ్ళో, మన రాయలసీమ కాదు కదా.
పోనేనా అన్నా వేమన్నా.
సరే, మీరు ఉన్నది మాట్లాడుకోవాలి కానీ అబ్బాయికి సంబంధం ఏమైనా ఉందా? ఆ సుబాని ఇంటి బా మన రోడ్డేగా.
రెస్టారెంట్ పెట్టి గోల గోల.
వైజాగ్ క్రికెట్ స్టేడియం వద్ద బ్లాక్ టికెట్ల జోరు. డబుల్ రేట్ పలుకుతున్న టికెట్లు, ఆఫ్లైన్ టికెట్లు బ్లాక్లో అమ్మకాలు, భారీగా చేతులు మారుతున్న నగదు, కాంప్లిమెంటరీ పాస్లను సైతం రేటు కట్టి అమ్మకాలు. పద్నాలుగు మందిని పట్టుకున్న టాస్క్ ఫోర్స్, భారీగా టికెట్లు స్వాధీనం.
పాల్వంచలో ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య జీవిత చరిత్ర ఆధారంగా నిర్మిస్తున్న సినిమా ప్రారంభోత్సవంలో పాల్గొన్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు.
కవిత గారి ఫాలోయింగ్ ఏంటో మనందరికీ తెలుసు. So lady power.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు మరి పాల్వంచకు ప్రత్యేకంగా పెద్దలు గౌరవనీయులు మనందరికీ ఓకే పెద్దలు గౌరవనీయులు మనందరికీ ఆదర్శప్రాయమైనటువంటి నాయకులు గుమ్మడి నరసయ్య గారిని జీవితాన్ని ఒక సినిమాగా చేసేటటువంటి ప్రయత్నాన్ని మరి ముందు తీసుకెళ్ళడానికి మనందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. తమ్ముడు పరమేశ్వర్ గారు కామారెడ్డి బిడ్డ డైరెక్టర్, మరి తను అట్లానే గుమ్మడి అనురాధ గారు గుమ్మడి నరసయ్య గారి డాటర్, వారిద్దరూ ప్రత్యేకంగా అట్లానే సురేష్ రెడ్డి గారు ప్రత్యేకించి ఈ ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరి మద్దతు కావాలి అంటే యాక్చువల్లీ మా జాగృతి జనం బాట కార్యక్రమం నడుస్తుంది, కానీ అది వదిలిపెట్టుకొని జననేత కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి గుమ్మడి నరసయ్య గారు లాంటి గొప్ప నాయకుడిని చూస్తే ఆయన మన తెలంగాణ బిడ్డ అనేటటువంటి మాట తలుచుకుంటేనే గర్వంతో మనం చాలా ఉప్పొంగిపోవాల్సినటువంటి సందర్భం. నేను ప్రత్యేకించి సురేష్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక్క భాషలో కాకుండా కన్నడలో, తమిళంలో, మలయాళంలో, హిందీలో, తెలుగులో ఐదు భాషలలో ఈ సినిమాని తీయడం మన తెలంగాణ వారి యొక్క ప్రతిభ, తెలంగాణ వారి యొక్క స్వార్థం లేనటువంటి గుణం ఏదైతే ఉందో ఇంతమందికి తెలియడం చాలా సంతోషం. మరి ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెద్దలు శివరాజ్ కుమార్ గారు ఈ రోల్ యాక్సెప్ట్ చేయడంతోనే ఈ సినిమాకు ఒక వన్నే వచ్చింది. Thank you so much sir. We are very very proud of Gummadi Narsaiah garu. But you accepting the role and you taking up the role, it has definitely put this on a global map, sir. We hope and we are very proud that you've accepted uh, this role, and hopefully the movie will do very, very well. And I'm very honored to meet Geeta Garu. Geetaka, uh, వారికి కూడా legacy, she's also from a political family. So all of us understand how important it is to have clean politics in this country. And I'm very glad you've accepted this role. I hope the movie will inspire many more youngsters to come into politics and be clean in politics. అట్లానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, స్థానిక శాసనసభ్యులు అన్న కూనంనేని గారికి, అట్లానే ప్రతి ఒక్కరికి వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వకంగా మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడైనా కూడా ఖమ్మం చరిత్ర సృష్టించింది. ఆనాటి తెలంగాణ ఉద్యమమైన చరిత్రనే.
కర్నూలులో పాకిస్తాన్ ఉత్పత్తులు, డ్రై ఫ్రూట్స్ దుకాణాలపై విజిలెన్స్ దాడులు. నిబంధనలకు విరుద్ధంగా పాక్ తయారీ రూఫ్ ఆఫ్గా విక్రయాలు. బార్కాటి ట్రేడర్స్, మదీనా డ్రై ఫ్రూట్స్ హౌస్లకు ఇరవై ఐదు వేల జరిమానా. హైదరాబాద్ నుంచి అక్రమ సరఫరా జరుగుతున్నట్లు గుర్తింపు. రంగంలోకి దిగిన కస్టమ్స్, సెంట్రల్ జీఎస్టీ అధికారులు. కర్నూలు జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో శనివారం అరవై మూడవ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సాయుధ హోంగార్డుల ఫ్లట్ల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పరేడ్ పరిశీలన వాహనంపై వెళ్లి ఫ్లట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు మాట్లాడారు.
ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గిరిజన ప్రజల పట్ల తమ సేవలు అందించిన గిరిజన డాక్టర్ అచ్యుత్ కిరణ్ కుమార్ జనపారెడ్డి పేరు ఎత్తగానే మీటింగ్ హాల్ మొత్తం గోలలతో దద్దరిల్లిన సంఘటన విజయవాడలో చోటు చేసుకుంది.
మంచి చేస్తే పెద్దగా గుర్తించరు, కానీ తప్పు చేస్తే మాత్రం దాన్ని రకరకాలుగా రకరకాలుగా చూపించే ప్రయత్నం చేస్తుంటారు. మీడియాలో నెగిటివ్ రిపోర్ట్స్ వస్తాయి. మీడియా అవసరం కూడా ఉంది. ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడం కోసం హైలైట్ చేయడంలో తప్పులే. కానీ at times even a small issue will be blown out of proportion. దాంట్లో లోతుల్లోకి వెళ్లకుండా ఏదో జరిగినట్టు చూపిస్తుంటారు. ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా సుదూర ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఎన్నో ప్రతికూలతల మధ్య, ఎన్నో ఒడిదుడుకుల మధ్య, ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటూ మీరు ప్రజారోగ్యాన్ని సంరక్షించడం కోసం చేస్తున్న విశేష సేవలు మాత్రం ఖచ్చితంగా అభినందించదగ్గ. చాలా చోట్ల చూస్తుంటాను నేను. మన మధ్య నేను చూస్తుంటే చింతపల్లిలో మారుమూల ప్రాంతాల్లో డాక్టర్లు వెళ్తుంటారు. దాంట్లో మనకి పెద్దగా ఎక్కడ కూడా మీడియాలో దాని మీద ఫోకస్ ఉండదు. మంచి పని చేసినప్పుడు డాక్టర్ అక్కడ వెళ్ళారు, మారుమూల ప్రాంతాలకు వెళ్ళి పాపం దారి లేకపోతే కొన్ని కిలోమీటర్లు నడిచేసి వెళ్ళి అక్కడికి వెళ్ళి డెలివరీ చేసి వచ్చాడు. ఎవరు డాక్టర్ అచ్యుత్ అని నాకు గుర్తుంది, లాస్ట్ కొన్ని నెలల క్రితం నేను ట్వీట్ చేశాను. ఇంకో doctor, you are here, that's good doctor. ఇంకో చోట చూస్తుంటే నేను ఎందుకు పిహెచ్సిలో డెలివరీ జరగట్లేదు, పిహెచ్సిలో డెలివరీ జరగట్లేదు అంటే చూస్తున్నాం, అన్నిటికీ సిఎస్సికి రెఫర్ చేస్తున్నారు, పిహెచ్సిలో జరగట్లేదు. ఏంటి ఏంటి పిహెచ్సిలో అందుకు ఇలా ఎందుకు అయ్యాయి? చూస్తే రెండు కారణాలు ఉన్నాయి. పిహెచ్సిలో మీకు ఇష్యూస్ ఉంటాయి, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వస్తే సమస్య వస్తుంది, రెఫర్ చేయాలి. ఈ లోపల ప్రజల్లో ఆ పేషెన్స్ ఉండట్లేదు, తప్పు ఎవరిదైనా ఏదో మాట్లాడడం మొదలు పెడతారు. కాబట్టి మీ కారణాలు మీకున్నాయి, మీ భయాలు మీకున్నాయి. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా నేను ఎక్కడో చూస్తున్నాను, అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లాలో ఏదో ముక్కవారిపల్లె, వేగ్లీ రిమెంబర్.
అదోని పట్టణంలో బైపాస్ రోడ్ పూర్తయిన సందర్భంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి బైక్ ర్యాలీతో వెళ్లారు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు.
చాలా ఏండ్లుగా ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. బైపాస్ లేక టౌన్లోనే వెహికల్స్ అన్ని తిరుగుతూ చాలా యాక్సిడెంట్స్ జరగడం కూడా జరిగింది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా దాన్ని ఆమోదించి మనకి ఇప్పుడు నేషనల్ హైవే బైపాస్ రోడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా అక్కడ ఆమోదించిన తర్వాత కూడా మనకు సంబంధించిన ఒక అధికారి, నేషనల్ హైవేకి సంబంధించిన ఒక అధికారి ఆంధ్ర వాడు ఉండేవాడు. ఆయన అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి గిరిధర్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారి పూర్తి స్థాయిలో మనకి సహకారం ఇచ్చి ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంకా డిలే అయ్యే పరిస్థితి వస్తూ ఉందేమో. మనం కూడా మన మూర్తిని పంపించి సో అక్కడ ఉన్నటువంటి గిరిధర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి, సార్ ఏదే విధంగానైనా మీకు సహకరించాలా, ఎందుకంటే మీరు ఆంధ్ర వాళ్ళు కాబట్టి మీరు ఎంతో సహకరించాలని చెప్పిన తర్వాత ఆయన కూడా సహకరించడం జరిగింది. దాదాపుగా రెండు మూడు సార్లు పైనే మన మూర్తి గారిని పంపించి ఫైల్ ఎక్కడుందో కదిలించి ఢిల్లీ లెవెల్లో ఆ ఫైల్ కూడా గిరిధర్ గారి టేబుల్ మీద వచ్చేట్లు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన మనకి శాంక్షన్ చేసి డబ్బు కూడా రిలీజ్ చేసే పరిస్థితి కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏమున్నా కూడా ఆయన మర్చిపోయే పరిస్థితి లేదు. ఆయన చేసిన సహకారం చాలా ఉంది కాబట్టి నేను ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా బైపాస్ రోడ్ శాంక్షన్ అయ్యి టెండర్ పిలిచిన తర్వాత కాంట్రాక్ట్లు ఎవరు కూడా ముందుకు రాలే. దాదాపుగా మూడు సార్లు టెండర్లు పిలిచినా కూడా ఎవరు రాకపోతే మన మూర్తి గారే ఒక కాంట్రాక్ట్ని వెతుక్కొని సెంట్రల్ సెక్రటరీ గారు ఆయన నా దగ్గర పిలుచుకొని వచ్చి మాట్లాడి, ఏదున్నా కూడా ధైర్యంగా పనిచేయండి, ఏది ఆశించే పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా ఆయన ధైర్యంగా టెండర్ వేసి ఆ టెండర్ ద్వారా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయనే అధిగమించినారని చెప్పి, ఎందుకంటే అధికారులు సహకరించినారు, ఇక్కడ రైతులు సహకరించారు, కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోయినాయి. ఏదో.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.